నమస్కారం, Rudra News కు స్వాగతం. ఆకలితో ఉన్నవాడికి పట్టెడన్నం పెట్టడం ఒక పుణ్యకార్యం. లోకంలో ఏది ఎంత ఇచ్చినా చాలు అని అనలేరు. కానీ ఆకలితో ఉన్నవాడికి పట్టెడన్నం పెడితే చాలు, కడుపు నిండింది చాలు అంటారు. ఎన్ని దానాలు చేసినా అన్నదానం మిన్న. ఇలా వినూత్నమైన ఆలోచనతో ఆర్యవైశ్యులు హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి సోమ, బుధ, శుక్రవారాలలో ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు, పేషెంట్ల బంధువులకు, సందర్శకులకు, బాటసారులకు ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నేడు గుండ రవీందర్ జన్మదినం సందర్భంగా మంగళవారం రోజున ప్రత్యేకంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు వందల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు చంద్ర శ్రీనివాస్ మాట్లాడుతూ, ఆకలితో అలమటించే వారికి మనం పెట్టే పట్టెడన్నం ఎంతో శ్రేయస్కరమని, వీలైనంత వరకు అన్నదానం చేయటం ఎవరు మరవవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు నీరుమల్ల లక్ష్మీనారాయణ, కొండ్లెరాజు, జిల్లా చంద్రశేఖర్, దొమ్మాటి రమేష్, గౌర్శెట్టి నరసయ్య, మంచాల రవీందర్, కొత్తపల్లి మహేందర్, చొల్లేటి నాగయ్య, గుండ రాజమౌళి కుటుంబ సభ్యులు, ఆసుపత్రి సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి
అందరికీ నమస్కారము. మా ఆర్యవైశ్య సంఘ సోదరులు వాళ్ళు ఒక సంఘంగా ఏర్పడి మా హాస్పిటల్లో అన్నదాన వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అది గత నాలుగు నెలలుగా దిగ్విజయంగా వాళ్ళు సాగిస్తున్నారు, ప్రతి ఒక్కరికి అన్నదానం చేస్తూ. అదేవిధంగా మధ్య మధ్యలో వాళ్ళ ఆర్యవైశ్య సంఘంలో ఉన్న సభ్యులు ఎవరైనా పుట్టినరోజు కానీ, వెడ్డింగ్ యానివర్సరీ కానీ, ఇంకా మరే ఇతరైన కార్యక్రమాలు దినోత్సవాల రోజులో కూడా వాళ్ళు ఎవరైనా స్పాన్సర్ చేస్తే కూడా అదేవిధంగా అన్నదానం చేస్తున్నారు. చాలా బాగా సక్సెస్ అయిందండి. వాళ్ళు ఈ అన్నదాన కార్యక్రమానికి మా హాస్పిటల్ని చూజ్ చేసుకున్నందుకు మా హాస్పిటల్ తరపున, మా తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని, ఇంత మంచి కార్యక్రమాన్ని, అన్నదానం అనేది గొప్పదానం, ఇటువంటి కార్యక్రమాన్ని నిరా నిరాఘాటంగా కొనసాగించాలని కోరుతూ, ఈ అవకాశము వారి ద్వారా మాకు కలిగినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య అన్నప్రసాదం ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమము దాదాపుగా నాలుగు నెలల నుండి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా మన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు రమేష్ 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 సార్ రమేష్ రెడ్డి సార్ గారు మరియు మా వైశ్య బృందం మొత్తం కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. దాదాపు ఇప్పటికి నాలుగు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు ఈ ఆర్యవైశ్య సభ్యులు దాదాపుగా నూట డెబ్బై మంది చేరడం జరిగింది. సోమవారము, బుధవారము, శుక్రవారం రోజులు పెట్టడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఎవరైనా బర్త్డే బర్త్డే కానీ మ్యారేజ్ డే ఉన్నా కానీ వారు కోరించో వారు వారి పేరు మీద కూడా ఈరోజు పెట్టడం జరుగుతుంది. మునుముందు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగడానికి కోసం ఆర్యవైశ్య సోదరులందరూ ముమ్మాటికి అందరం కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఈ ఇదే కార్యక్రమాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు చేయడానికి కోసం కూడా మా ఆర్యవైశ్య బృందం అందరూ కలిసికట్టుగా కోరుకుంటున్నారు. ఆ భగవంతుని అమ్మవారి కృపగాంక ఉండే ఉంటే తప్పకుండా మూడు వందల అరవై ఐదు రోజులు పేద ప్రజల కోసము ఒక పూట భోజనం పెట్టాలనే ఉద్దేశం అందరికీ కలిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.